పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడుచుచున్నాను నీ దారిల్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను.
లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులనుకొంటివి. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులనుకొంటివి.
యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. నా ద్వారానే తప్ప ఎవ్వరు కూడా పరలోక రాజ్యములో ప్రవేశింపలేరు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, పునరుత్థానమును, జీవమును నేనే. నా యందు చనిపోయిన వాడు మరలా బ్రతుకునని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ప్రభువైన యేసు క్రీస్తు వారు సెలవిస్తున్నారు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, ప్రయాసపడి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, కాలము సంపూర్ణమైనది, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, ప్రభువైన యేసు క్రీస్తునందు, ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందెదరు.
నా ఆయువు ఎంతో తెలుపుము. నేను నలిగి ఉన్నాను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను, నేను నీ దరినే చేరెదను.
ఏ భేదము దేవుడు గ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. బైబిల్ నిమిత్తమై మృతి చెందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినాన లేపబడెను. బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, యేసు రక్తము ప్రతి పాపముల నుంచి మనల్ని కడిగి పవిత్ర, సమస్త దుర్నీతి నుంచి మనను పవిత్రులుగా చేయును. ఆ జ్ఞాన కాలములందు దేవుడు చూచినట్లుగాను ఇప్పుడైతే అందరూ మారు మనసు పొందవలెనని దేవుడు మనుషులకు ఆజ్ఞాపించినాడు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, ఇప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందెదరు.
ప్రకాశమైన ఆశ్చర్య దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. నిత్యానందము ఆగని జీవితము, ఆకాశమందు హోసన్నా, హల్లెలూయా. ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియ దేశము, నా ప్రియ దేశము. సూర్య చంద్రులు లేరు, కానీ చీకటి కనబడదు. సూర్య చంద్రులు లేరు, కానీ చీకటి కనబడదు. దైవ కుమారుడు తేజోమయుడు నిత్యము వెలుగిచ్చును. పగలెప్పుడు ప్రకాశమైన ఆశ్చర్య దేశం.
వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనగా ప్రభు అయిన యేసుక్రీస్తును అనుగ్రహించెను. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఏ భేదమును లేదు, ఏ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా జీవమును నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు విశ్వాసముంచుము. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందుదురు.
ధన్యుడవు నీవు, ధన్యుడవు.
అగో అక్కడ సాయం.
ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు. యెహోవాయే నిన్ను విమోచించెను.
జాగ్రత్త, జాగ్రత్త, వెనక్కి వచ్చి.
నిన్ను విమోచించెను. ప్రజలలో నీవు
పెట్టండి, పెట్టండి, వెనక్కి రండి.
ఆ పూలన్నీ తీసి సంచిలో వేయండి. అరే, నాని, ఆ పూలన్నీ సంచిలో వేయండి. ఆ కుర్రోడు నాని గారే, కవరి, కవరి, పూలు వేస్తారు.
సరిపోద్దా? కట్టకట్టుకుంటారు.
నీ పాపము పరిహారమాయే, నీ అతిక్రమము తుడువబడెను. నీ పాపము పరిహారమాయే, నీ అతిక్రమము తుడువబడెను. నిర్దోషి అని నిందించె ప్రభు, నిర్దోషి అని నిందించె ప్రభు.
బాగా సరిపోద్దా? ఎడప ఎక్కువైనా ఏమో.
బారు కావాలండి, ఎడప గురించి కాదు.
బారు చాలదేమో.
కటగడిగా సరిపోద్దా? కటగడిగా.
ఏరు తౌనోళ్ళు లేరు?
ఆనంద్ పట్టుకురా.
ఆ? చూడండి తౌను.
బాబు.